సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం అత్తిలి మండలం పాలి, బల్లిపాడు గ్రామాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో ప్రతి ఇంటికి వెళ్ళి గత సంవత్సర కాలంగా అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను తెలుసుకోవడంతో పాటుగా వారికి ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే అవన్నీ కూడా సరిదిద్దే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. దాంతోపాటుగా పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా పనిచేస్తూ ఈరోజు ముఖ్యంగా పాలి గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయించడం జరిగింది. అక్కడ దాదాపు జల్ జీవన్ మిషన్కి సంబంధించి నలభై ఐదు లక్షల రూపాయలు, అలాగే శ్మశాన వాటికి అభివృద్ధికి పది లక్షల రూపాయలు, అలాగే రోడ్లకి డ్రైన్లకి సంబంధించిన నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఈ విధంగా బల్లిపాడులో కూడా అదేవిధంగా ఇక్కడ జల్ జీవన్ మిషన్ కానీ రోడ్లకు కానీ నిధులు కేటాయించడంతో పాటుగా గోకులం షెడ్యూల్ ద్వారా రైతులకి ఎవరైతే ఈరోజు పశువులు పాకలు ఉన్నాయో వారికి సంబంధించి గోకులం షెడ్యూల్ని కూడా అందించి ఈరోజు దానికి నిధులు కేటాయించి వాటి వాటి నిర్మాణాలు కూడా పూర్తి చేసి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధితో పాటుగా సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, వీరు ముగ్గురు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు సాధించడానికి కృషి చేస్తూ మరొక పక్క ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా భవిష్యత్ తరాలన్నీ కూడా ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంలో ఉండాలనే సంకల్పంతో పనిచేస్తున్నటువంటి నాయకత్వం ఈరోజు కూటమి నాయకత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఏదైతే హామీ ఇచ్చామో దానిలో భాగంగా మొదటి సంవత్సరమే దాదాపు తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి నాలుగు నాలుగున్నర లక్షల ఉద్యోగాల్ని ఈరోజు కల్పించడం జరిగింది. ఈ విధంగా అటు ఉద్యోగ కల్పనతో పాటుగా అందరికీ కూడా పరిశ్రమ పారిశ్రామికవేత్తలకు కూడా ఇక్కడ ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసి వారందరూ కూడా పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మనందరం కూడా చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకమైనటువంటి పరిపాలనతో పరిశ్రమలు రాక, పారిశ్రామికవేత్తలు రాక రాష్ట్రం నుంచి పారిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. పెట్టుబడులు పెట్టిన వారిని తరిమేసినటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి ఒక మంచి వాతావరణంలో అనేక మంది పెట్టుబడులు పెట్టి ఇక్కడ మన యువత భవిష్యత్తుకి మార్గాన్ని ఏర్పరచడం కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఆ విధంగా కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ కూడా వృద్ధి సాధిస్తూ అభివృద్ధిని సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తుంది. ఈరోజు ముఖ్యంగా యువతకి భవిష్యత్తు కల్పించాలి, యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.